అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Jogi bro. Welcome to my gardening tips. మరి ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే మొక్కలకు చాలా ముఖ్యమైనది, సారవంతంగా చక్కగా ఎదగడానికి ఉపయోగపడే ఒక ఎరువు అన్నమాట. అది ఏమిటంటే pasuvulaeruvu. దాని గురించి సమగ్రంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఛానల్ను ఫాలో అవుతుండండి. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. అలాగే లైక్ చేయండి. వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చూసారా, ఇది ఎంత పాతదంటే అచ్చంగా టీ పొడిలా ఉందన్నమాట. ఇటువంటి దొరికిందంటే మనం తెచ్చిపెట్టుకోవాలి, స్టోర్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుంటే మనకి ఎప్పుడైనా ఉపయోగపడుతుంది. అది ఎంత పాతగా ఉంటే అంత మంచిది. కౌ మేనర్ అనే కాదు, బఫెలో కానీ అయినా తెచ్చిపెట్టుకోవచ్చు. ఇంకా గోట్ కానీ మేకలు ఎరువు, కోళ్ళ ఎరువు అన్నది మొక్కలకు హీట్ చేస్తుంది కాబట్టి అది కొంచెము ఆచితూచి కొంచెం కొంచెం వేసుకోవాలి. అంతేగాని కౌ మేనర్ వేసేట్టుగా అంత వేయకూడదు. అలాగే ఇది చూసారా, ఇది నెక్స్ట్ దానికంటే కొంచెం నాణ్యత తక్కువైనది, అంటే తక్కువ రోజులు అన్నమాట. ఇది మరి కొంచెం మాగితే బాగుంటుంది. ఇది కూడా మనము ఇచ్చుకోవచ్చు. కానీ మునుపటిది ఇదిగోండి, ఇది దీని అంతా అది క్వాలిటీ ఉండదన్నమాట. ఎంత పాతదైతే అంత మంచిది. అలాగే మనకి ఎక్కడైనా పచ్చి పేడ దొరికిందంటే దాన్ని కూడా తెచ్చుకొని చక్కగా వాడుకోండి. నేను దాని గురించి వీడియో చేశాను, అది ఎంత యూజ్ఫుల్ అవుతుందన్నది మీకు తెలియదు, నాకు తెలుసు. కాబట్టి అది కూడా చక్కగా మొక్కలకు ఇచ్చుకుంటే ఎంతో బాగుంటుంది. ఇది మొక్కలకి ఇవ్వటం వల్ల ఎంతంటే రూట్స్ చక్కగా డెవలప్ అయ్యి మనకు మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. మనకు భూమి పైన మనకు కనపడుతున్న మొక్క అయితే తెలుస్తుంది, కానీ లోపల రూట్స్ ఎలా ఉన్నాయి, ఎదుగుతున్నాయి అనేది మనకు తెలియదు కదా. అవి చాలా ముఖ్యం మొక్క ఎదుగుదలకు. కాబట్టి ఇటువంటి కౌ మాన్యూర్ అన్నది పాత కౌ మాన్యూర్ వేసుకుంటే చాలా బాగుంటుందమ్మా. అలాగే మీకు ఎక్కడైనా పిడకలు దొరికినా, ఎండు పిడకలు దొరికినా కూడా అవి తెచ్చి సేకరణ చేసుకోండి. వాటితో కూడా మనము చక్కగా మొక్కలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనము ఎరువును ఇచ్చుకోవచ్చు. దాన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్గా నానబెట్టి వాడుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, ఇది మరి కొంచెము దానికంటే పచ్చిగా ఉంది. ఇవన్నీ ఎండబెట్టి నేను స్టోర్ చేసి దాచుకుంటాను అనమాట. ఇప్పుడు మీకు చెప్తున్నాను, కంపల్సరీగా వినండి. ఏంటంటే కంపల్సరీ మనకు ముఖ్యంగా ఇది మన గార్డెన్లో ఉండాలి. ఉంటేనే మన మొక్కలు చక్కగా ఎదుగుతాయి, మొక్కలు చక్కగా పూలు పోస్తాయి, పళ్ళు కాస్తాయి, ఇంకా అన్నిటికీ కూడాను ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఎక్కడి నుంచైనా స్టోర్ చేసుకొని చక్కగా కొనుక్కొనైనా ఎవరినైనా అడిగైనా తెచ్చుకొని స్టోర్ చేసుకొని మీ గార్డెన్లో ఉంచుకోండి. అందరూ చక్కగా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నేను మీకు సూచనలు అలాగే మీకు వెంటనే రిప్లై ఇస్తాను. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవాలి.